Information transfer, verbal to non verbal. Hi Arjun, ఈరోజు నువ్వు స్కూల్కి ఎందుకు రాలేదు?
నాకు కొంచెం జలుబు చేసింది. కానీ ఇప్పుడు నాకు బాగానే ఉంది. టీచర్ ఏదైనా ముఖ్యమైన సమాచారం ఇచ్చారా?
అవును, ఆగు, నా డైరీలో నోట్ చేశాను. నేను దాన్ని చదివి వినిపిస్తాను. Our school is organizing a science fair. It will be held on 25th July. There will be four stalls: food science, solar energy, medicines and water energy. Each group will handle one stall. Raju's group will manage food science. Priya's group will work on solar energy. Manav's group will display water energy. Medicines will be set by the teachers. The fair will start at 10 a.m. and end at 3 p.m.
ఆగాగు, నువ్వు చాలా వేగంగా చెప్తున్నావు. కొంచెం నెమ్మదిగా చెప్పు. నాకేమీ అర్థం కాలేదు.
అరే అర్జున్, ఆగు. నేను దీన్ని ట్రీ డయాగ్రామ్ సహాయంతో వివరిస్తాను. మన స్కూల్లో Science ఫెయిర్ జరుగుతోంది. డేట్ మరియు టైం జూలై 25, ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు. వివిధ రకాల స్టాల్స్ ఉంటాయి. Food science, solar energy, water energy మరియు మెడిసిన్స్. నాలుగు స్టాల్స్ను నాలుగు వేర్వేరు గ్రూపులకు కేటాయించారు. Food science Raju, solar energy Priya, water energy Manav మరియు మెడిసిన్స్ టీచర్స్.
ఓ, నాకిప్పుడు అర్థమైంది. Thanks. నేను మర్చిపోకుండా ఉండడానికి నా నోట్బుక్లో త్వరగా ఒక టేబుల్ని వేసుకుంటాను.
Name of fair science fair. Date and time 25th July, 10 a.m. to 3 p.m. Number of stalls 4. Name of stalls food science, solar energy, medicines, water energy. Groups Raju, Priya, Manav, teachers.
Thanks Meena. రేపు స్కూల్లో కలుద్దాం.
సరే, బాయ్. మీరు చూసారా? ఇది ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ యొక్క ఉదాహరణ. మనం ఒక పేరాగ్రాఫ్ నుండి సమాచారాన్ని నాన్ వెర్బల్ రూపంలోకి మార్చాం, టేబుల్ లేదా ట్రీ డయాగ్రామ్లో. ఈ రకమైన ప్రశ్న బోర్డు పరీక్షల్లో తరచుగా 5 మార్కుల ప్రశ్నలా వస్తుంది. కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోండి. పేరాను జాగ్రత్తగా చదవండి మరియు కీ పాయింట్స్ను అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఒక ఫార్మేట్, టేబుల్ లేదా ట్రీ డయాగ్రామ్ను ఉపయోగించమని అడుగుతారు. ఇది టేబుల్ అయితే ఎడమ వైపున ఉన్న హెడ్డింగ్స్ ముందే ఇచ్చేశారు. మీరు సరైన సమాచారాన్ని పూరించాలి. ఇది ట్రీ డయాగ్రామ్ అయితే ఎల్లప్పుడూ ప్రధాన అంశాన్ని మధ్యలో రాయండి. Science ఫెయిర్ లాగా ఆ పై బ్రాంచుల్లాగా చేసి మిగిలిన సమాచారాన్ని జోడించండి. ఒక ఉదాహరణ సహాయంతో ఈ రెండు ఫార్మేట్లను సాధన చేద్దాం. క్వశ్చన్ 1. పేరా చదివి కింద ఇచ్చిన పట్టికను పూర్తి చేయండి.
రమేష్ మరియు రాధ స్కూల్కు వెళ్లే అన్నా చెల్లెళ్ళు. రమేష్ వయసు 16 సంవత్సరాలు మరియు అతను 10వ తరగతి చదువుతున్నాడు. అతనికి English అంటే ఇష్టం మరియు అతను దాన్ని ప్రతిరోజు 3 గంటలు చదువుతాడు. అతని హాబీలు సినిమాలు చూడటం మరియు పెయింటింగ్ చేయడం. అతను ఫిల్మ్ మేకర్ కావాలనుకుంటున్నాడు. రాధ వయసు 13 సంవత్సరాలు మరియు ఆమె 7వ తరగతి చదువుతుంది. ఆమెకు ఇష్టమైన సబ్జెక్ట్ చరిత్ర. ఖాళీ సమయంలో ఆమెకు ఈత కొట్టడం మరియు చదవడం ఇష్టం. ఆమె అథ్లెట్ అయ్యి దేశం కోసం పతకాలు గెలవాలని కోరుకుంటుంది. క్వశ్చన్ 2. పేరాగ్రాఫ్ను చదివి ఇచ్చిన ట్రీ డయాగ్రామ్ను పూర్తి చేయండి. గ్రీన్ వ్యాలీ స్కూల్ వార్షిక క్రీడా దినోత్సవం ఆగస్టు 15న జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4 గంటలకు ముగుస్తుంది. దీనిలో 4 ప్రధాన క్రీడలు ఉంటాయి: ఫుట్బాల్, క్రికెట్, వాలీబాల్ మరియు హాకీ. ప్రతి క్రీడను వేరే హౌస్లో నిర్వహిస్తున్నారు. Football blue house, cricket red house, volleyball green house మరియు హాకీ ఎల్లో హౌస్. ముఖ్య అతిథిగా జిల్లా క్రీడా అధికారి ఉంటారు. ఇది ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ యొక్క సులభమైన మార్గం. ఇప్పుడు మీరు కూడా పారాగ్రాఫ్ను టేబుల్ లేదా ట్రీ డయాగ్రామ్గా మార్చడం సాధన చేయండి మరియు మీ 5 మార్కులను సాధించండి.